మార్చి ఇరవై ఏడు యోహాను సువార్త ఆరవ అధ్యాయము అరవై ఆరు నుండి డెబ్బై ఒకటి వచనములు. మత సంబంధమైన ఆధిక్యతల ద్వారా కొందరు ఎంత స్వల్పమైన లాభం పొందుతారు? నేను మిమ్మను పన్నెండుగురిని ఏర్పరచుకొనలేదా? మీలో ఒకడు సాతాను అని మన ప్రభువు చెప్పినట్టు మనం చదువుతాం. ఆ తర్వాత ఎలా ఉంటుంది? ఇస్కరియోతు యూదా గూర్చియే ఆయన ఈ మాట చెప్పెను. గొప్ప ఆధిక్యతలు, అవకాశాలు అనుభవించిన వ్యక్తి ఎవరైనా ఉన్నారు అంటే అతడు ఇస్కరియోతు యూదానే. ఏర్పరచబడిన శిష్యుడు, క్రీస్తుకు నిత్య సహచరుడు, ఆయన చేసిన అద్భుతాలకు సాక్షి, ఆయన సందేశాలు విన్నవాడు, ఆయన రాజ్యం గురించి ప్రకటించడానికి పంపబడిన సువార్తికుడు, పేతురు, యాకోబు, యోహానుల స్నేహితుడు, వారి తోడివాడు. ఒక మనిషి ఆత్మకు ఇంతకంటే అనుకూలమైన స్థానం గురించి ఊహించడమే కష్టం. అయినా సరే ఎంతో దారుణంగా ఎవరైనా నరకంలోకి పడిపోయి చివరికి నిత్యత్వం వరకు ఓడబ్రద్దలైన పరిస్థితి ఎవరికైనా దాపురించి ఉంది అంటే అతడు ఇస్కరియోతు యూదానే. మన ప్రభువే అతన్ని సాతాను అనగలిగాడంటే ఆ మనిషి గుణం నిజంగానే మసిబొగ్గు లాంటిదై ఉంటుంది. మతపరమైన ఆధిక్యతలు సొంతం చేసుకున్నంత మాత్రాన అవి మన ఆత్మల రక్షణకు సరిపోవు అనే సత్యాన్ని మన మనసుల్లో స్థిరంగా నాటుకునేలా చూద్దాం. ఒకడు క్రైస్తవుడు కావాలంటే అతనికి కావాల్సింది స్థలము లేక వెలుగు, సహవాసం లేక అవకాశాలు కాదు, కేవలం కృపనే. అత్యంత కష్టమైన స్థానంలో ఉండి కూడా కృప ఉంటే బబులోనులో దానియేలు వలె, ఆహాబు ఆస్థానంలో ఓబద్యా వలె, నీరో ఇంటిలో ఉన్న పరిశుద్ధుల వలె మనం దేవుని సేవించవచ్చు. కృప లేకుండా మనం క్రీస్తు ముఖకాంతిలో ఉండి కూడా యూదా వలె దారుణంగా త్రోసివేయబడవచ్చు. అలాగైతే మన ఆత్మలలో కృప రాజ్యమేలే వరకు మనం విశ్రమించకూడదు. అడిగితే చాలు, ఆ కృప నీ సొంతమవుతుంది. అడుగుడి ఇవ్వబడును. మత్తయి సువార్త ఏడు ఏడు. మనిషి అడిగేదానికన్నా ఎక్కువగా తన కృపను ప్రసాదించడానికి ప్రభు అయిన యేసు ఎంతో ఇష్టపడుతున్నాడు. మనుష్యులు దానిని పొందలేకపోతున్నారంటే అందుకు కారణం వారు దానికోసం అడగకపోవడమే. ధ్యానం కోసం క్రీస్తుకు ఎంతో సమీపంగా ఉండి కూడా ఆయనకు ఎంతో దూరంగా బ్రతికేవారు తమ నిత్యత్వమంతా విచారించవలసి ఉంటుంది.